ఉషోదయం ప్రేమించు కాపరి ఉషా కిరణాలు ఉదయకాలపు వాక్య ధ్యానమునకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రార్థనతో ఈ ఉదయకాలమున దేవుని వాక్యంలోకి వెళ్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయానికై వందనములు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మాకు నీవిచ్చిన ఈ దినము కొరకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతట్లో నాయన నీ కృపను మాకు అనుగ్రహించండి. ఈ ఉదయకాల సమయంలో నాతోనూ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరితోనూ మాట్లాడి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలపు ధ్యానమునకైన వాక్య భాగము యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 5వ వచనం నుండి 7వ వచనం వరకు చదువుకుందాం.
అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను: ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు. దాన్ని పెల్లగింతుననియు విరగ్గొట్టుదుననియు నశింపజేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా.
ప్రవక్త అయిన యిర్మీయాతో ప్రభు మాట్లాడుచు ఒక కార్యమును చెప్పడం ఇక్కడ చూడగలము. ఆయనను కుమ్మరింటికి వెళ్ళమన్నాడు. కుమ్మరివాడు తన యొక్క సారిపైన పని చేస్తుంటే అతని చేతిలో ఉన్న మట్టి జారి అతని చేతిలో ఉన్న పాత్ర చేస్తున్న పాత్ర ఇరిగిపోయినప్పుడు మరలా దానిని తనకు ఇష్టం వచ్చిన రీతిగా మరి ఒక పాత్రగా సిద్ధపరచుకునే ఒక దృశ్యాన్ని ఆయన ముందు ఉంచి యెహోవా ప్రవక్త అయిన యిర్మీయాతో చెప్పుచున్న మాట, నేను ఇశ్రాయేలీలకు ఇలాగూ చెయ్యలేనా? కుమ్మరివాడి చేతిలో ఉన్న జిగట మన్నును ఎలాగ అతడు ఇష్టం వచ్చిన రీతిగా పాడైపోయింది లేకుంటే ఇరిగిపోయిన దాన్ని మరలా బాగు చేసుకుంటున్నాడో నేను అలాగూ ఇశ్రాయేలీలను చేయలేనా అన్న ప్రశ్నను ప్రవక్త ముందు ఉంచడం చూడగలము. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి, పోరాటాలు వస్తుంటాయి. అంతవరకు మనతో పాటు ఉన్న వారు మనల్ని నిర్లక్ష్యపరిచి మన జీవితము, నీ జీవితము ఇంకా ఎవ్వరికీ ఉపయోగము లేదు అన్న ఒక స్థితి నీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. తనకు ఇష్టమైన రీతిగా నిన్ను మార్చుకునేదానికి ఆయన ప్రతి క్షణము నీతో పాటు ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకోవాల్సిన వ్యక్తిగా నీవు ఉన్నావు.
జిగటమన్ను పాడైపోయిందని కుమ్మరివాడు ఎలాగ పడవేయకుండా దానితో మరి ఒక పాత్రను చేసుకున్నాడో, అలాగనే నీ జీవితము పాడైపోయినది, సమస్యలతో నేను సతమతమైపోతున్నాను, నేను కృంగిపోతున్నాను, ఎవ్వరికి నేను ప్రయోజనము లేను అని అనుకుంటున్నావేమో. లేక పాపము చేత దేవుని కృపను పోగొట్టుకున్నాను, ఇంకా దేవుని కొరకు నేను నిలబడలేను అనుకొని నీ జీవితంలో కృంగిన వ్యక్తిగా ఉన్నావేమో. నేను తెలిసే ఈ తప్పు చేశాను, దేవుడు నన్ను క్షమించడు అని ఆ తలంపుతో నీవు నలిగిపోతున్నావేమో. ప్రభు నిన్ను చూసి నిన్ను ఈ ఉదయకాల సమయంలో నేను నిన్ను మరలా బాగు చేయగలను అన్న మాటను చెప్పటం చూడగలం. ఈ కుమ్మరివాడు జిగట మన్నుకు చేసిన రీతిగా నేను నీకు చేయలేనా అని ప్రభు చెప్పటం చూడగలము. మనల్ని ప్రభు ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, లోకము మనల్ని పడవేసినా సరే, త్రోసివేసినా సరే, ఆయన మనల్ని మరలా బాగు చేసి వాడుకొనగలడు. లోకము మనల్ని నిర్లక్ష్యపరచునను సరే, లోకము మనం ఎందుకు పనికిరాని వారమని త్రోసివేసినను సరే, ఆయన నిన్ను బాగు చేసి వాడుకుండే దేవుడనై నేనున్నాను అని ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచూ ఉన్నాడు. దేవుని కృప ఎంత గొప్పది. ఈ లోకంలో ఉన్నవారు మనల్ని త్రోసివేయొచ్చు. నీవు చేసిన కార్యములను బట్టి ఇంకా నాకు ఏ ఆశీర్వాదము లేదు, నేను అనేకులకు హానికరమైన జీవితాన్ని జీవించాను, లేకపోతే అనేకులు దుఃఖపరిచే జీవితాన్ని జీవించాను, ఎవరు నన్ను క్షమించరు, ఎవరికి నేను ప్రయోజనం లేను అనుకుంటున్నావేమో. కానీ నిన్ను కూడా ప్రభు బాగు చేసి వాడుకొనగలడు. నీ జీవితమును కూడా అనేకులకు ఆశీర్వాదకరముగా చేయగలడు. కృంగిపోయి ఉన్నావేమో నిన్ను లేవనెత్తాడు. నలిగిపోయి ఉన్నావేమో నిన్ను బాగు చేస్తాడు. నిన్ను సరిచేసి నిన్ను ఆశీర్వదించి నిన్ను అనేకుల మధ్యలో మరలా స్థిరపరిచే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయమున ప్రభువుని చూస్తున్నావు కదా, ఆయన నీకోసం తన చేతిలో చాచి ఉంచినాడు. నిన్ను బాగు చేసి వాడుకోవాలని తన చేతులు చాచి ఉంచినాడు. సిలువ మ్రానుపైన చేతులు చాచినది నిన్ను బాగు చేయటాని కోసమే. లోకముని నిర్లక్ష్యపరచవచ్చు, లోకములో వారు నిన్ను త్రోసివేయచ్చు. అయితే నిన్ను ప్రేమించిన ప్రభు, నిన్ను బాగు చేయాలని ఆశిస్తున్న తండ్రి నీ జీవితాన్ని మార్చి నీ జీవితంలో విలువను చేర్చేదానికి ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు. విలువలేని నీ జీవితమును, పనికిరాని నీ జీవితమును ఆయన విలువ నిచ్చేవాడిగా, నీకు విలువనిచ్చి నిన్ను ఉన్నత శ్రేణికి హెచ్చించాలన్నది దేవుని యొక్క ఉద్దేశమై ఉంటుంది. బాగు చేసి వాడుకోవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉంటుంది. నువ్వెటువంటి స్థితిలో ఉన్నాను ప్రభు నిన్ను చూస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ నీకు శాశ్వతమైనదని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమున నీవు ఎలాగున్నావో ఒక్కసారి నీ హృదయాన్ని పరీక్షించుకో. లోకము నిన్ను నిర్లక్ష్యపరచున్నదేమో, నీ బంధువులు నిన్ను త్రోసివేసినారేమో, నీ కుటుంబ సభ్యులు నిన్ను హేళన చేసినారేమో. ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు నలిగిపోయి ఉన్నావేమో, నీవు విరిగిపోయి ఉన్నావేమో, ఎవ్వరికి ప్రయోజనం లేవనుకుంటున్నావేమో, నిన్ను బాగు చేసి వాడుకునేదానికి నేనున్నాను అని ప్రభు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడచ్చు. నేను ఉన్నాను అని చెప్పే ఒక అభయమిచ్చే దేవుడు నీ ప్రక్కనే ఉన్నాడని నీవు ప్రతి క్షణము గుర్తుపెట్టుకోవాలని ప్రభు నీతో మాట్లాడుచును. ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నిన్ను లేవనెత్తాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు ఆయన మాటకు లోబడేదానికి నీ చెవులను సిద్ధపరచుకో, నీ మనస్సును సిద్ధపరచుకో, నీ యొక్క తలంపులన్నింటినీ ఆయన వైపు నీవు కేంద్రీకరించు. అప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదాన్ని చూడగలవు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన యేసయ్య, మా ముందు నీ ఉంచిన నీ వాక్యము కొరకు వందనములు. అవును తండ్రి, మేము నలిగిపోయిన స్థితిలో, ఎవరికి ప్రయోజనం లేని స్థితిలో ఉన్నామనుకుంటున్నాము. కానీ మమ్మల్ని ప్రేమించి బాగు చేసే దేవుడుగా నీవు ఉన్నావు. మా బలహీనతలు చూడవు, మా యొక్క అవిధేయతలు చూడవు, మమ్మల్ని ప్రేమిస్తున్నావు. మమ్మల్ని బాగు చేసి అనేకుల మధ్యలో నిలబెట్టాలనేది నీ ఉద్దేశమై ఉంటున్నదని ఈ వాక్యము సెలవిస్తుంది. అలాగ నాయన నీకు నాయన మమ్మల్ని అప్పగించుకునే కృపను దయచేయమని, నీ వైపు చూసే కృపను దయచేయమని, ఇంకా ఎందుకు పనికిరాము అన్న తలంపు నుంచి బయటకు వచ్చేదానికి సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మిక సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ తోడై ఉండి సదాకాలము నడిపించునుగాక. ఆమేన్.